వైజయంతి మూవీస్ సంస్థ మెగాస్టార్ చిరంజీవితో జగదేక వీరుడు అతిలోక సుందరి చూడాలని ఉంది వంటి మెగా హిట్స్ నిర్మించిన తర్వాత తీసిన హ్యాట్రిక్ చిత్రం ఇంద్ర ఈ సినిమా అఖండ విజయం సాధించిన తర్వాత దాదాపు ఇరవై ఏళ్ల క్రితం తెలుగులో ముప్పై కోట్లకు పైగా సాధించిన తొలి చిత్రంగా సరికొత్త రికార్డు సృష్టించింది రాయలసీమ ఫ్యాక్షన్ డ్రాప్ లో రూపుదిద్దుకున్న ఈ సినిమాలో ఇంద్రసేనారెడ్డిగా మెగాస్టార్ అభినయానికి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు శత్రువుల గుండెల్లో నిద్రపోయే రాయలసీమ వీరుడు ఇంద్రసేనారెడ్డి వారణాసిలో శంకర్ నారాయణ పేరుతో టాక్సీ డ్రైవర్ గా సాదాసీద జీవితాన్ని ఎందుకు గడపాల్సి వచ్చింది అన్న కథతో దర్శకుడు బి గోపాల్ చేసిన మాయాజాలం ప్రేక్షకుల్ని అమితంగా ఆకట్టుకుంది ఈ సినిమాలో తొలిసారిగా ఫ్యాక్షనిస్ట్ గా చిరంజీవి నటించారు వయస్సును వెనక్కి మళ్లించి మెగాస్టార్ చేసిన మాయ ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేసింది మృగరాజు డాడీ సినిమాల అపజయంతో ఒక విధమైన అసంతృప్తితో ఉన్న మెగాస్టార్ కు మంచి బూస్ట్ ఇచ్చి మెగాస్థానంలో ఇంద్ర సినిమా నిలబెట్టింది ఈ చిత్రం ప్రారంభించడానికి ముందు నిర్మాత అశ్విని దత్ మెగాస్టార్ చిరంజీవి దగ్గరకు వెళ్లి బాస్ నిర్మాతగా నాకు ఇది సిల్వర్ జూబ్లీ ఇయర్ ప్రెస్టీజియస్ ఫిలిం తీయాలి అది నా భూతో నా భవిష్యత్ అనే రేంజ్లో ఉండాలి ఆ సినిమాలో మీరు హీరోగా నటిస్తేనే అది సాధ్యమవుతుంది సో మీరు సినిమా చేయాలి బాస్ అనగానే చిరంజీవి సరే అన్నారు మెగాస్టార్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే రచయిత చిన్ని కృష్ణను పిలిచి మంచి కథ తయారు చేయమన్నారు దత్ మొదట గోదావరి డ్రాప్ లో ఒక కథ తయారు చేశారు చిన్ని కృష్ణ అది ఎవ్వరికీ నచ్చలేదు వారణాసి నేపథ్యం అయితే కొత్తగా ఉంటుంది అనుకున్నారు చిన్ని కృష్ణ పరుచోరి వెంకటేశ్వరరావు వారణాసి వెళ్లి నెల రోజులు అక్కడే ఉండి కథ ఫస్ట్ హాఫ్ తయారు చేసుకుని వచ్చారు చిన్ని కృష్ణ ఈ కథ చెప్పగానే దర్శకుడు గోపాలకి నచ్చింది కానీ ఫ్యాక్షన్ బ్యాక్ డ్రాప్ కథే కథ అన్నారు ఒక దశలో అశ్వనీదత్ గోపాల్ ఈ కథను పక్కన పెట్టి మరో కథను చూద్దామనుకున్నారు కూడా అయితే మెగాస్టార్ చిరంజీవి ఈ సినిమా చేస్తే అద్భుత విజయం సాధిస్తుంది అనే నమ్మకం పరుచూరి గోపాలకృష్ణకు ఉంది ఈ కథ చిరంజీవికి చెప్పి చూద్దాం అని అశ్వనీదత్ గోపాలకి నచ్చ చెప్పి ఒప్పించారు మెగాస్టార్ దగ్గరకు వెళ్లి సార్ ఇది వండిన కూర కాదు మార్కెట్ నుండి తెచ్చిన మటన్ అనుకోండి ఇంకా కూర వండలేదు మసాలాలు వేయలేదు అని చెబితే చిరంజీవి నమ్మి కథ చెప్పమన్నారు కథ ఆయనకు బాగా నచ్చింది బాగుంది తప్పకుండా చేద్దాం అని కొన్ని సూచనలు ఇచ్చారు రెండు వేల ఒకటి డిసెంబర్ ఇరవై ఏడున వారణాసిలో ఇంద్రా షూటింగ్ ప్రారంభమైంది డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి హోటల్ గ్యాంగ్స్ లో జరిగిన వేడుకలు మెగాస్టార్ చిరంజీవి రెండు వేల రెండుకు స్వాగతం పలికారు ముంబై నుంచి సోనాలి బింద్రే పునీత్ ఇసర్ ముఖేష్ రిషి చెన్నై నుంచి ప్రకాష్ రాజ్ ఎస్ బాలసుబ్రహ్మణ్యం హైదరాబాద్ నుంచి శివాజీ బ్రహ్మానందం తనిఖీల భరణి ఏవిఎస్ ఎంఎస్ నారాయణ ఇలా డెబ్బై రెండు మంది ప్రముఖ నటీ నటులు లక్నో వారణాసి అయోధ్యలో జరిగిన షూటింగ్ లో పాల్గొన్నారు ఇంతమంది ఆర్టిస్టులతో లో షూటింగ్ చేయటం ఓ రికార్డే అని చెప్పాలి ప్రజల కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన ఓ ఉదాత్తమైన ఓ పాత్రను చిరంజీవి ఇందులో పోషించారు ప్రజల కోసమే పుట్టిన నాయకునిగా ఆయన పోషించిన పాత్ర ప్రతి ఒక్కరిని అలరించింది పాటల్లో ఫైట్స్ లో మెగాస్టార్ చలాకీగా కనిపించి యువతరాన్ని హోరెత్తించారు మెగాస్టార్ నటనకు నంది బహుమతిని అందించింది ఇంద్ర చిత్రం విడుదలైన తొలి ఆట నుంచే ఇంద్రకు టాక్ వచ్చింది బొమ్మ బ్లాక్ బస్టర్ హిట్ కావటంతో నెల రోజుల పాటు థియేటర్లు జనంతో కిక్కిరిసిపోయాయి అర్ధరాత్రి దాటినా ప్రేక్షకులు వస్తుండటంతో చాలా థియేటర్స్ లలో తెల్లవారే వరకు వరుసగా షోలు వేయాల్సి వచ్చింది ఆ రోజుల్లోనే పద్దెనిమిది కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసి ముప్పై రెండు కోట్ల షేర్ సాధించి మెగాస్టార్ చిరంజీవి రేంజ్ ను మళ్ళీ అమాంతం పెంచిన సినిమా ఇంద్ర టికెట్స్ దొరక్కపోవటంతో బ్లాక్ లో టికెట్ కొనడానికి కూడా ప్రేక్షకులు వెనకాడేవారు కాదు రెండు ఆ రోజుల్లో సంచలనం సృష్టించింది సమయానికి చేతిలో డబ్బు లేకపోవడంతో ఆ రోజు ఎలాగైనా సరే ఇంద్రా సినిమా చూడాలి అనే పట్టుదలతో జంగారెడ్డి గూడెంలోని ఒక వ్యక్తి తన చేతికి ఉన్న ఉంగరాన్ని అమ్మేసి నాలుగు టికెట్స్ కొని ఫ్యామిలీతో సినిమా చూసారట ఈ విషయాన్ని చిత్ర దర్శకుడు బి గోపాల్ ఓ ఇంటర్వ్యూలో చెప్పారు దీనిని బట్టి ఇంద్ర సినిమాకు ఎలాంటి క్రేజ్ ఉండేదో ఊహించుకోవచ్చు బాలయ్య కెరీర్లో ఎన్నో మెమరబుల్ మూవీస్ ఉన్నాయి అందులో చెన్నకేశవరెడ్డి సినిమా ఒకటి వివి వినాయక దర్శకత్వంలో చేసిన చెన్నకేశవరెడ్డి మూవీ బాలయ్య కెరీర్లో లో స్పెషల్ గా నిలిచిపోయింది సినిమా అంతా ఒకెత్తైతే అందులో వచ్చే పాటలు ఇంకో ఎత్తు అది సెప్టెంబర్ ఇరవై ఐదు రెండు వేల రెండు వివి వినాయక్ డైరెక్షన్ లో వచ్చిన చెన్నకేశవరెడ్డి మూవీ రిలీజ్ డేట్ అది అప్పటికే మెగాస్టార్ చిరంజీవి యాక్ట్ చేసిన ఫుల్ ఫ్యాక్షన్ యాక్షన్ మూవీ ఇంద్ర ఈ సినిమా జూలై ఇరవై నాలుగున అయ్యి రాష్ట్ర వ్యాప్తంగా సక్సెస్ఫుల్ గా రన్ అవుతోంది దీంతో అదే ఫ్యాక్షన్ ఫ్లేవర్డ్ మూవీ అయిన చెన్నకేశవరెడ్డిని అభిమానులు ఆదరిస్తారా అనే డౌట్ వచ్చింది అందరికీ కానీ సినిమా రిలీజై బ్లాక్ బస్టర్ గా నిలిచి అప్పటి వరకు ఉన్న రికార్డులన్నీ బద్దలు చేసింది అప్పట్లోనే పదిహేను కోట్ల రూపాయల భారీ బడ్జెట్ తో సినిమాను తెరకెక్కించారు అప్పుడే రిలీజైన ఆది మూవీతో ఇండస్ట్రీ మొత్తాన్ని తనవైపు చూసేలా చేశాడు వివి వినాయక్ దీంతో నెక్స్ట్ సినిమా ఎలా ఉండబోతోంది ఎవరితో చేస్తారు అని అంతా ఎదురు చూస్తున్న టైంలో చెన్నకేశవరెడ్డి సినిమాను బాలకృష్ణతో చేస్తున్నామని వివి వినాయక్ అనౌన్స్ చేయడంతో భారీ అంచనాలే ఏర్పడ్డాయి అయితే ఈ సినిమా మొత్తం కంప్లీట్ అయ్యే ముందు పెద్ద కథే జరిగింది ముఖ్యంగా ఆది సూపర్ హిట్ అయ్యాక వినయ్ కి మంది నిర్మాతల నుండి అడ్వాన్స్లో అందాయి కానీ తనను నమ్మి తనతో ఫస్ట్ సినిమా చేసిన నిర్మాత బెల్లంకొండ కే సినిమా చేసి ఆయనకు లాభాలు వచ్చేలా చేసి రుణం తీర్చుకోవాలని దర్శకుడు వినాయక్ అనుకున్నారు బెల్లంకొండ సురేష్ వద్ద బాలకృష్ణ కాల్ షీట్లు ఉండటంతో వెంటనే అన్ని సెట్ అయిపోయాయి ప్రాజెక్టు కూడా త్వరగానే స్టార్ట్ అయిపోయింది వాస్తవానికి ఆది కంటే ముందుగా రెడ్డి కథనే రాసుకున్నాడు వినాయక్ ఫ్యాక్షన్ ఫ్యామిలీకి చెందిన తమ్ములు వాళ్ళిద్దరూ పారిపోతున్న టైంలో తమ్ముడిని కాపాడటానికి అన్న బాంబులు వేయడం తర్వాత ఆ తమ్ముడిని ట్రైన్ ఎక్కించి పంపించేయడం పెద్దయ్యాక ఆ తమ్ముడు పోలీస్ అయ్యి సీమకు వచ్చి ఒక్కసారి అన్నను అరెస్ట్ చేయాలనుకోవడం ఆ టైంలో సుమోలు పేలే ఎపిసోడ్ ఇలా కథ రాసుకున్నాడు వినాయక్ కానీ ముందుగా ఎన్టీఆర్ తో సినిమా చేసే ఛాన్స్ రావటంతో అదే కథను విడగొట్టి లేయర్స్ అన్ని మార్చేసి ఆది చెన్నకేశవరెడ్డి సినిమాలు తీశాడు వినాయక్ ఇక చెన్నకేశవరెడ్డి మూవీ విషయంలో ఇంకొంచెం శ్రద్ధ తీసుకోవాల్సి ఉండాల్సింది అని డైరెక్టర్ వినాయక్ గారే చెప్పారు సినిమా విషయంలో నేను రైటర్ పరుచూరి వెంకటేశ్వరరావు గారి సపోర్టు తీసుకున్నాను అదే నేను చేసిన మొదటి తప్పు నిజానికి నేను ఆయన తమ్ముడు పరుచూరి గోపాలకృష్ణ గారి సపోర్టు తీసుకోవాలి కానీ అప్పట్లో ఆయనతో నాకు పరిచయం లేదు వెంకటేశ్వరరావు గారు నాకు బాగా క్లోజ్ అందుకే ఆయన ఇన్పుట్స్ తీసుకున్నాను కానీ చెన్నకేశవరెడ్డి గోపాలకృష్ణ గారి బ్రాండ్ సినిమా మా సినిమాలకు ఆయన ఇన్పుట్స్ చాలా అవసరం ఇక నేను చేసిన ఇంకొక తప్పు బాలకృష్ణ గారు డబుల్ రోల్ చేస్తున్నప్పుడు నేను టైటిల్ రోల్ పై ఫోకస్ పెట్టాను పెద్ద బాలయ్యని ఎంత డైనమిక్ గా చూపించాలి అని రాత్రంతా పిచ్చిగా ఆలోచిస్తూ చిన్న బాలకృష్ణ రోల్ని లైట్ తీసుకున్నాడు ఇది ఇంకా ఎఫెక్ట్ అయింది అంటూ వినాయక్ చెప్పుకొచ్చారు అయితే బాలకృష్ణ చాలా ఫ్యాక్షన్ సినిమాలు చేశారు అందులో తొంభై శాతం హిట్లే ఉన్నాయి ఓ రకంగా ఫ్యాక్షన్ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ బాలయ్య అని చెప్పుకోవచ్చు సీడెల్లో బాలయ్య బాబుకు తిరుగులేని ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడటానికి ఇది కూడా ఓ కారణమని చెప్పొచ్చు సమరసింహారెడ్డి నరసింహనాయుడు వంటి చిత్రాలతో ఆయన ఓ బెంచ్ మార్క్ సెట్ చేశారు ఆ సినిమాలకు ముందు కూడా ఫ్యాక్షన్ సినిమాలు వచ్చాయి కానీ ఇండస్ట్రీ హిట్లు కొట్టింది మాత్రం బాలయ్య సినిమాలే అనడంలో అతిశయోక్తి లేదు అయితే చెన్నకేశవరెడ్డి అనే ఫ్యాక్షన్ సినిమాలో కూడా బాలయ్య నటించారు ఇది ఎందుకో అభిమానులు ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు అని అంతా చెబుతూ ఉంటారు